హాయ్ అండి, ఈరోజైతే నేను సింపుల్గా మన బ్లౌజ్ మనమే ఎలా డిజైన్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. నిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను కదా, దానికి కంటిన్యూగా ఈ ఫుల్ వీడియో అండి. మనకి ఈ పట్టు బ్లౌజెస్కి ప్లెయిన్గా వస్తుంది క్లాత్, అలాగే బార్డర్ చిన్నది పెద్దది వస్తూ ఉంటాయి ఎక్కువగా. ఇప్పుడు అంతా కూడా బ్లౌజ్ ప్యాటర్న్ బాగా హైలైట్గా ఉంది కదండి, దాన్ని నేను హ్యాండ్స్కి పెద్ద బార్డర్ వేయించి చిన్న బార్డరు అటు ఇటుగా కూడా భుజాల మించి కిందకు వచ్చేటట్టు వేయించాను. తర్వాత అలాగా మధ్యలో ప్లెయిన్గా ఉన్నదాన్ని ఇలాగా ముగ్గు డిజైన్ అయితే వేసుకుందాం అని చెప్పి ముందుగానే నేను డిజైన్ని అలాగా ప్రిఫర్ చేశానండి. తర్వాత స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ మీద మనకి ఏ ముగ్గు డిజైన్ కావాలో ముందుగానే మనం సెలెక్ట్ చేసుకొని, పిల్లల డ్రాయింగ్ పెన్సిల్స్ అవి ఉంటాయి కదండి, దాంతో నేను చిన్నగా ఒక ముగ్గునైతే వేసుకున్నాను. ఇది 9 to 1 చుక్కలండి. పైన నెక్కకి కింద నడుం దగ్గర కూడా చిన్నగా డిజైన్ వచ్చినట్టు కూడా వేసుకున్నాను. చూడండి, మొత్తంగా కూడా ఇలా లైట్గా అయితే గీసుకోవాలి. మీకు ట్రేసింగ్ పేపర్ ఉంటే దాంతోనైనా వేసుకోవచ్చు. తర్వాత మనకి ఇలాగ 25 రూపీస్ అండి, ఓన్లీ ఆ బాటిల్ వచ్చి మనకి 25 రూపీస్ పడుతుంది. దాంతో మనం ఇలా డిజైనర్గా చక్కగా బ్లౌజ్ని రెడీ చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఆడవాళ్ళందరికీ ముగ్గులు వేయడం వచ్చు కదండి, దాంతో మనకి చక్కగా ఈజీగానే వేసుకోవచ్చు. అది చివర కూడా సన్నగా ఉంటుంది కాబట్టి ముగ్గు కూడా మనకి చక్కగా నీట్గా వస్తుందండి. చక్కగా స్లోగా వేసుకుంటే కనుక ముగ్గు అనేది చాలా నీట్గా వస్తుంది. ఇలాగ మనం గీసుకున్న దాన్ని లైన్గా చూసుకుంటూ అన్నీ కూడా చక్కగా చేసుకోవాలి. తర్వాత పైన కింద కూడా నేనైతే మొత్తం ముగ్గు డిజైన్ వేసుకున్నాను. మీ దగ్గర ఈ పెయింట్ది లేకపోయినా కూడా కింద అట్ట పెట్టి అలాగ వేసుకోవచ్చండి. పేపర్ పెట్టి వేసుకుంటే కనుక బ్లౌజ్ కింద అతుక్కోకుండా ఉంటుంది. ఏదైనా కుందన్స్ ఉన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. మధ్యలో చుక్కలకి నేను అయితే ఇవే డ్రాప్స్ కింద పెట్టేశాను. మీ దగ్గర ఏదైనా చిన్న చిన్న కుందన్స్ ఉంటే శారీ కలర్ని బట్టి కూడా గ్రీను రెడ్ అలాగా యాడ్ చేసుకోవచ్చు. నా శారీ అంతా కూడా బ్రౌను ఎల్లో కాంబినేషన్ కాబట్టి నేను ఈ గోల్డ్తోనే సింపుల్గా వదిలేసానండి. మొత్తంగా కూడా ప్లెయిన్ హై నెక్ బ్లౌజ్ పెట్టించుకునేటట్టయితే వెనకాల మనకి శిఖరం డిజైన్ అవి వస్తున్నాయండి. అవి ట్రేస్ తీయించుకొని కూడా అవి కూడా వేసుకోవచ్చు. నాకేంటంటే అటు ఇటు బార్డర్ వచ్చింది కాబట్టి నేను ఇలా సింపుల్గా అయితే రెడీ చేసుకున్నాను. హ్యాండ్స్కి కూడా పైన చిన్నది వేసానండి, అది క్లిప్పింగ్ తీయడం మర్చిపోయాను. ఎలా ఉందో ఒకసారి నేను వేసుకున్న తర్వాత కూడా చిన్న క్లిప్ యాడ్ చేశాను, మీరు కూడా చూసేయండి. నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.